ఒక చిన్న గ్రామం, పచ్చని పొలాలు, పగటపూట సన్నగా మేఘాలు. ఆ ఊరి పేరు మల్లవరం. అక్కడ ప్రతి సంవత్సరం పండగ ముందు రాత్రి గుట్టమీద నుండి మైన శబ్దాలు వస్తుంటాయి. పరేష్ అనే యువకుడు పట్టణం నుండి సెలవులకు వస్తాడు. స్నేహితులతో కలిసి గుట్టమీద ఎవరో ఉన్నారంటూ ఊరంతా వదంతులు. పరేష్ ఆ గుట్ట రహస్యం తెలుసుకోవాలని నిశ్చయిస్తాడు. రాత్రి పది గంటలయ్యాక పరేష్, ముగ్గురు స్నేహితులు చేతుల్లో టార్చ్లతో గుట్టవైపు నడవడం మొదలుపెడతారు. చుట్టూ అడవి, చెట్లు, పాము శబ్దాలు. గుట్టమీదకు చేరుకుంటే పాత ఓ గుడిసె కనిపిస్తుంది. అందులో నుండి ఓ తెల్లని వయ్యారి వెలుగులు. అందరూ భయంతో దగ్గరకు వెళ్లతారు. గుడిసె లోపల ఓ వృద్ధుడు కనిపిస్తాడు. అసలు విషయంలో వాడు ఊరికి రక్షణగా రాత్రిపూట యజ్ఞం చేస్తుంటాడని చెప్పాడు. అదే శబ్దం. అదే రోజు తెల్లవారితే పల్లె పండుగ జరుపుకుంటుంది. పరేష్ స్నేహితులు ఆ వృద్ధుడి సేవకు హామీ ఇస్తారు. పరేష్ తన సెలవులు పూర్తయ్యాక ఊరిని ప్రేమిస్తూ తిరిగి వెళ్ళిపోతాడు. గ్రామస్థులు గుట్ట గుట్ట కాదని శుభంగా మరిచిపోతారు.